ఇంకొక
విజువల్
అన్నా.
ఇండియన్ మొత్తం పెట్టాలి, ఏం కాదు. అందరూ పెట్టాలి. అని ఇక్కడ చూడండి.
లక్ష్మణ్ ఫోన్
అరే అన్నకు పెట్టానా?
రాత్రి నుంచి పెడితేనే ఉన్నాను.
నీకు కూడా పెట్టాలి, అక్కలు నీకు పెట్టాలి.
ప్రచార కార్యదర్శి కూడా పెట్టండి, ఎందుకంటే ఆయన అందరినీ కో కోఆర్డినేట్ చేసేది ఆయన్ని, ప్రచార కార్యదర్శి.
ఇప్పుడు ఫోటో ఒకటి మంచిగా అన్నా.
ఫోటో ఫోటో ఫోటో.
ఒక మంచి మంచి పరిణామం, మంచి చాలా సంతోషంగా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీస్ అయిన మీనాక్షి నటరాజన్ మేడం గారు, సచిన్ సావంత్ గారు, మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ వేణుగోపాల్ గారు, అదేవిధంగా మా జిల్లాకు చెందిన ఏఐసిసి సెక్రటరీలు వంశీచంద్ రెడ్డి గారు, అదేవిధంగా సంపత్ కుమార్ గారు, మన జిల్లా ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి, అదే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అన్న ఒబేదుల్లా కోత్వాల్ గారికి, మా కాంగ్రెస్ కార్యకర్తలకు, జిల్లా మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చాలా దినాల తర్వాత ఇవాళ మొత్తం చాలా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. సంవత్సరం పొడవునా కూడా జిల్లా డిసిసి ప్రెసిడెంట్ ఎవరైతే బాగుంటుందని చెప్పి వాళ్ళు చాలా చేసి ఇలా forty two percent reservation social సామాజిక న్యాయమును అనుసరించి అలా ఇలా మన ఇలా డిసిసి పదవులు అన్నీ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు చూసినట్టయితే ఇంత మొత్తం దేశవ్యాప్తంగా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత బలమైన నిర్మాణం ఏ పార్టీకి కూడా లేదు. ఇక్కడ ప్రతి ఒక్క విభాగానికి ఒక అధ్యక్షులు కానీ ఒక క్యాడర్ అంటూ ఉంది. ఇక్కడ అన్ని అన్ని విభాగాలను ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత నాయకత్వం ఏ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే పార్టీ. అంటే ఈ పదవి అనేది కేవలం ఒకరికి ఒకరికి వస్తుంది. ఈసారి ఈ పదవి ఇంకో రాకపోతే వా దీనికంటే పెద్ద పదవి వారికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా దీని కాంపిటీటర్ కాదు, అందరు కూడా దీన్ని సా అందరు కూడా స్వాగతిస్తున్నారు. వీరికి ఈసోంటి ఈ పది ఇటువంటి పదవులు ఇంకా వేరే పదవి కూడా, ఎందుకంటే ఒకటే పదవి ఉండదు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్రంలో కూడా ఎన్నో పదవులు ఉన్నాయి. ఆ పదవులు కూడా వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేము కూడా ఎన్నోసార్లు మేము కూడా అవకాశాలు వస్తే ఇడిచిపెట్టుకున్నాం. మాకు కూడా పార్టీ ఎప్పుడు కూడా ఉచితమైన స్థానం కలిగించింది. రాష్ట్రంలో ఇరవై సంవత్సరాల నుంచి రాష్ట్రంలో పనిచేసే అవకాశం కలిగించింది, జిల్లాలో పనిచేసే అవకాశం కలిగించింది, ప్రజలకు దగ్గరయ్యే అవకాశం కలిగింది, ప్రజలకు సేవ చేసే అవకాశం కలిగించింది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీ ఏదైతే నా మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చిందో దాన్ని నిలుపుకోవడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తా. మా కా మా మా విధానాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ విధానాలు ఉన్నాయో అవి గ్రామ గ్రామానికి, మండల మండలానికి, ప్రతి ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా రైతుల సమస్యలు కానీ, యువతల సమస్యలు కానీ, మహిళల సమస్యలు కానీ వాళ్ళకు ఏ వాళ్ళకు గొంతుగా ఉండి నేను ఒక సారథిగా ఉండి అన్నీ అన్నీ కూడా పరిష్కారం చేయడానికి నా పూర్తి సహకారం చేస్తాను. ఈ వచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా మా పార్టీ కార్యకర్తలు మేమంతా కూడా బలంగా ఉన్నాం, మేమంతా ఐక్యంగా ఉన్నాం. మా ఎమ్మెల్యేలు అంతా చాలా గట్టిగా పనిచేస్తున్నారు. అసలు వాళ్ళందరినీ కూడా కలుపుకొని మేము రాబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ విజయ పతాకాన్ని ఎగరేస్తాం.